హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. So ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈవినింగ్ పూట స్నాక్స్ కింద ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. లేట్ ఎందుకు, ప్రాసెస్లో వెళ్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక నూట యాభై గ్రాములు తెల్ల శనగలు తీసుకున్నాను. నూట యాభై గ్రాములు తెల్ల శనగలు ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని ఒక మూడు నాలుగు గంటలు ఇలా బాగా నానబెట్టుకోండి. బాగా నానితే మనకు ఉడికేటప్పుడు చాలా తొందరగా బాగా ఉడుకుతుంది. వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని ఒక కుక్కర్లో వేసుకోండి మొత్తము. అలాగే శనగలు మునిగమైన వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా ఉడికేటప్పుడు వేయడం వలన. అలాగే మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వస్తే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతాయి. సో ఈ విధంగా బాగా విజిల్ వచ్చిన తర్వాత మనకు ఎమ్మటే విజిల్ అనేది రావాలంటే మనకు వాటర్లో పెట్టుకుంటే చల్ల వాటర్లో ఈజీగా ఆవిరి మొత్తం పోతుంది. ఇలా మూత తీసేసి ఒక శనగ తీసుకొని ఇలా ప్రెస్ చేసి చూడండి, మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఉడికిన తర్వాత మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోండి. సో ఓన్లీ శనగల వరకు ఒక ప్లేట్లో ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కొత్తిమీర వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక రెండు అల్లం ముక్క కూడా వేసుకోండి. అలాగే ఒక రెండు ముక్కలు బెల్లం వేసుకోండి, సూపర్గా ఉంటుంది ఇలా వేయడం వల్ల. మూత పెట్టి కచ్చపచ్చగా ఇలా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా ఈ మసాలా వేయడం వల్ల చాట్ మసాలాకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేశారంటే లైఫ్లో వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. సో ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా వీలైతే ఎంత సన్నగా కట్ చేస్తే అంత సన్నగా కట్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది సన్నగా కట్ చేయడం వలన. అలాగే ఉల్లిపాయలు తరిగేటప్పుడు మనకి కంపల్సరీగా వాటర్ అనేది వస్తుంది కళ్ళల్లో నుంచి. ముందుగా ఇలా తరిగి పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వాటర్లో వేసుకుంటే మనకి కళ్ళల్లో నుంచి నీళ్ళు రావు. ఇలా చేయండి ఎప్పుడు ఉల్లిపాయలు తరిగినా. అలాగే ఒక టమోటా తీసుకొని ఇలా బాగా సన్నగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ టమోటా వేయడం వలన శనగల చాట్ అనేది చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. సో చక్కగా ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోండి టమోటా ముక్కల్ని. అలాగే పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక గరిట ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా దూరగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం శనగలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ శనగలు మొత్తం ఇప్పుడు ప్యాన్లో వేసేసుకోండి. చక్కగా వేసేసుకొని నీరు కొంచెం ఇంకిపోయేంత వరకు మనం ఒక ఐదు పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే నీరు మొత్తం ఏం లేకుండా ఉంటుంది గుగ్గుళ్ళకి. చక్కగా ఇలా ఒక పది నిమిషాలు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక half table spoon chaat masala వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల దాకా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక పది నిమిషాల దాకా బాగా కలుపుకోండి. ఈ మసాలా మొత్తం శనగలకి బాగా పడుతుంది ఇలా కలుపుకోవడం వలన. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అలాగే టమోటా ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా, ఆ టమోటా కూడా వేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఇవి ఎక్కువసేపు మగ్గ పెట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఊరుకో అలా కలుపుకుంటే సరిపోతుంది. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోండి. సో ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో మనం శనగల మసాలా చాట్ అనేది ఇలా పిల్లలకి ఈవినింగ్ పూట చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.